రండి, ఈరోజు నేను అలసంద గుగ్గుళ్ళ రసము పెట్టేది నేను ఎలానో చూపిస్తాను రండి. వాటిల్లో కావాల్సినవి ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా, 2 టమాటా 3 టమాటాలు కోసాను, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం కారము, ధనియాలు, జీలకర్ర వేసాను. మిక్సీ వేసుకుందాము. తెల్లగడ్డ, 2 పచ్చిమిర్చి, ఇది చింతపండు గుజ్జు రసం తీసి పెట్టాను, కొంచెము సాల్టు. ఇవి ఆకు అది ఒలిసింది కరివేపాకు ఒలిసిన కాడలు వేసుకుంటే బాగా రుచిగా ఉంటాయని నేను మొన్న ఒలిచి పెట్టాను, బాగా కట్టగట్టి పెట్టాను. ఈ చారులో వేసేటప్పుడు చూపిస్తాను నేను. ఇవి గుగ్గుళ్ళు ఇదిగో ఈ విధంగా వచ్చింది. 3 విజిల్లు రానిచ్చాను నేను. చారు పెడతాను నేను ఇప్పుడు. ఈ విధంగా వడబోసుకుందాము గుగ్గుళ్ళను. ఈ చారు అయితే మనము తిరగమాత పెట్టుకుందాము. ఇప్పుడు ఇట్లా ఉడికినాయి గుగ్గుళ్ళు, అలసందలు అంటాం మేము వీటిను, అలసంద గుగ్గుళ్ళు అయ్యి. కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి వీటిను. ఇప్పుడు మనము రసము తిరగమాత పెట్టుకుందాము. స్టవ్ వెలిగిస్తున్నాను. బాగా వేడెక్కింది, రసానికి తిరగమాత పెడుతున్నాను. ఒకటి సరిపోద్ది. చారు కాబట్టి ఆవాలు జీలకర్ర వేస్తాను. అవన్నీ ఏమి పోపు దినుసులన్నీ. కాగింది నూనె. ఇప్పుడు మనము జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను, చిక్కలు చేసిన పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు, కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కొంచెము వేగాల. ఇప్పుడు మనము టమాటా వేసుకుందాము. టమాటా వేసి ఒకేసారి ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి మనము చారులో వేసాం కాబట్టి కొంచెము ఉప్పు కూడా వేసేస్తున్నాను ఇప్పుడేను. టమాటా బాగా మగ్గుద్ది.
ఇది 2 నిమిషాలు కొంచెం మగ్గాలి. ఈలోపు మనము గుగ్గుళ్ళకు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు చారు ఈ పక్క పెడుతున్నాను, గుగ్గుళ్ళకు తిరగమాత పెడుతున్నాను. అటు పక్క ఉంటే బాగుంటాయి. అవి కొంచెము మగ్గుతాయి. మగ్గరకు మనము నేను మూత పెడుతున్నాను. ఇప్పుడు మనము గుగ్గుళ్ళకు తిరగమాత పెడుతున్నాను. వేసేవి చూపిస్తున్నాను, తగ్గించు. కొంచెమే చాలు నూనె గుగ్గుళ్ళకు. ఆ నూనె వేడెక్కింది. జీలకర్ర, కొంచెము ఆవాలు, కొంచెము కరివేపాకు, 2 చీలికలు చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇప్పుడు మనము ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేగనిద్దాము. ఇంతే దీనికి తిరగమాత. కొంచెం వేగిన తర్వాత మనము గుగ్గులు పోసుకొని కలబెట్టుకోవడము. ఇట్లా వచ్చేసింది. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము రసం పోసుకుందాము. పండు రసం పోస్తున్నాను, పిండి పెట్టుకున్న చింతపండు రసము. గుగ్గుళ్ళ చారు, అది చింతపండు రసము, ఇది గుగ్గుళ్ళ చారు. ఇట్లా ఉంటాయి. ఇవి బాగా తెల్లాలి. ఇప్పుడు కొంచెము కారం వేస్తున్నాను. కారం కూడా మనం ఇప్పుడే వేసుకోవాలి, సరిపోద్ది. ఇవి కూడా వీటిల్లో పెడుతున్నాను. ఈ కరివేపాకు కాడలు వీటిలలో పెట్టి బాగా తెల్లుతూ ఉంటే భలే బాగా రుచిగా ఉంటాయి. ఇట్లా కట్టగట్టి ఇట్లా పెడుతున్నాను. అవి భలే బాగా రుచిగా ఉంటాయి. మేము అట్లా చేసుకుంటాము, మీరు కూడా అట్లానే చేసుకోండి, రుచిగా ఉంటాయి. ఇప్పుడు మూత పెడదాము. ఇంకా దీంట్లో ఏం వేసేది లేదు. ధనియాలు అవి మిక్సీ చేసుకొని అప్పుడు చారులో వేసుకుందాము. ఇది కొంచెం ఇంకొక వేగితే గుగ్గులు వేసేస్తాము. పచ్చి కొబ్బరి లేదు, అందుకని ఎండు కొబ్బరి వేసి బాగా గుగ్గుళ్ళలోకి మిక్సీ పడుతున్నాను. అప్పుడు మళ్ళీ ఆ గుగ్గుళ్ళల్లో వేసి వేపుకుందాము.
ఉల్లిపాయ వేగింది. దీంట్లో మనము కొట్టి కొబ్బరి వేస్తున్నాను. అప్పుడు నేను చూపించలేదు, కొబ్బరి వేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి ఒక్కరవ చెగ అయితే చాలు. ఇప్పుడు మనము గుగ్గులు పోసుకొని ఆపేసుకుందాము. అందు గుగ్గుళ్ళు ఇగో ఇట్లా ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనము కారము ఏం వేసుకోము, మనము పచ్చికారం వేసాము కాబట్టి ఏం వేయను. ఉల్లిగడ్డ, కారము, కొబ్బరి ఇవి తింటుంటే భలే బాగుంటాయి, రుచిగా కూడా ఉంటాయి గుగ్గులు. చూడండి, తిరగమాత అయితే ఎంత గమగమలాడిపోతుందో. ఉప్పు మనము గుగ్గుళ్ళల్లోనే వేస్తాం కాబట్టి ఉప్పు అయితే వేయలేదు నేను. ఇప్పుడు గుగ్గుళ్ళల్లో ఉంటుంది ఉప్పు అంటే ఇప్పుడు కొబ్బరి వేసాం కాబట్టి ఇంతే అయిపోయింది. మనం స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు అలసంద గుగ్గుళ్ళు అంటారు వీటిను. చెప్పను మర్చిపోయాను. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. ఈ ఆవిరికి కొంచెం వేడి ఉంది కాబట్టి అవి మగ్గిపోతాయి. కొత్తిమీర కూడా వేసాను. అంతే, గుగ్గుళ్ళు రెడీ. తిరగమాత పెట్టడం అన్నీ అయిపోయినాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము చారు చూసుకుందాము ఎట్లా తెరులుతున్నాయో. ఎట్లా చారు ఇంకా తెరలలేదు. ధనియాలు, తెల్లగడ్డ వేసాను కాబట్టి అవి మిక్సీ వేసుకుందాము. అప్పటికి చారు తెరులుతాయి. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. దీంట్లోనే కొంచెము కొబ్బరి ఉంది. ఆ కొబ్బరిలోనే జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా వచ్చింది. సరిపోద్ది, మెత్తగా మెదిగింది. ఇవి కూడా వేసి మనము మిక్సీ పడదాము. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము చారు తెరులుతున్నాయి, మనము దీంట్లో వేసేసుకుందాము. అవి అట్లా వచ్చినాయి చూడండి. ఇంకంతే, చారు తెరులుతూ ఉంది కాబట్టి అయిపోయింది చారు కూడా. ఇప్పుడు చారు కూడా బాగా తెరులుతున్నాయి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని ఇంకా బాగా తెరులుతున్నాయి కాబట్టి ఇంకా ఆపేసుకుందాము. ఇంకన్నీ గింతేను చారు. ఇప్పుడు మా వాళ్ళు పెద్దల కాలంలో ఇట్లా పెట్టేవాళ్ళు చారు అని, మేము బాగా తినేవాళ్ళము. రండి, ఈరోజు నేను అలసంద చారు చేశాను. అన్నంలో వేసుకొని అలసంద చారు.
ఇట్లా వేసుకొని బాగా చారు చారుగా కలుపుకొని, ఇట్లా చారు బాగా కలుపుకొని, ఇట్లా గుగ్గులు కూడా ఇట్లా పక్కన పెట్టుకొని మనము ఈ గుగ్గుళ్ళు చారు తింటే భలే బాగుంటాయి. పిల్లలు కాబట్టి ఈ పచ్చిమిరపకాయ తినరని పక్కన పెట్టాను. మనమైతే తినొచ్చు. భలే రుచిగా ఉన్నాయి, భలే వాసన గుమగుమలాడిపోతుంది.
బాగుంది కదా.
ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి, భలే బాగున్నాయి ఈ చారు. మేము అలసంద చారు అంటాం వీటిను. ఈ భలే రుచిగా ఉంటాయి, భలే బాగా గుమగుమలాడిపోతుంది వాసన. లో వేసుకొని తినండి, బాగుంటాయి. ఇట్లా తినొచ్చు, మేము విడిగా తింటాము, ఇట్లా తింటాము, భలే బాగుంటాయి. ఇట్లా కలుపుకొని తింటే భలే రుచిగా ఉంటాయి. అలసంద చారు అని భలే బాగున్నాయి, భలే రుచిగా ఉన్నాయి.
మీరు కూడా ఇట్లాంటి ఈ వంటలు చేసుకొని బాగా హెల్తీగా ఉండండి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎట్టాగుందో.
బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాము. బాయ్.
బాయ్.